Audio Jungle.
ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? నా ప్రాపర్టీ నాకు కావాలి. నేను ఎక్కడ ఉండాలి? స్వధార్ హోమ్లో బాత్రూమ్ ఎందుకు కడగాలి నేను? స్వధార్ హోమ్లో బాత్రూమ్ ఎందుకు కడగాలి?
మీరు వెళ్ళండి.
స్వధార్ హోమ్లో ఎందుకు బాత్రూమ్ కడగాలి? స్వధార్ హోమ్లో బాత్రూమ్ ఎందుకు కడగాలి? స్వధార్ హోమ్లో బాత్రూమ్ ఎందుకు కడగాలి? ఇవ్వు, నా కత్తి నాకు ఇవ్వు. నా కత్తి నాకు ఇవ్వు అంటున్నా. నా కత్తి నీకు ఇచ్చే ఒకటి చాలు. నా కత్తి నాకు ఇవ్వు. నా కత్తి నాకు ఇవ్వు అంటున్నా. నా కత్తి నాకు ఇవ్వు. నా కత్తి నాకు ఇవ్వు అంటున్నా. నా కత్తి నాకు కావాలి. వాడు కావాలి, కావాలి. వాడు పోలీస్ స్టేషన్ నుంచి వాడు బయటికి వెళ్ళొద్దు వాడు. బయటికి వెళ్ళొద్దు. బయటికి వెళ్ళొద్దు వాడు. కత్తి నాకు ఇవ్వు. నా కత్తి నాకు ఇవ్వు అంటున్నా. నా కత్తి నాకు కావాలి, వాడు కావాలి, కావాలి. వాడు పోలీస్ స్టేషన్ నుంచి వాడు బయటికి వెళ్ళొద్దు వాడు. బయటికి వెళ్ళొద్దు. పోలీస్. ఇక్కడ కూర్చుంటే పోలీస్. ఏం చేస్తారు? తీసుకురా పోలీస్. ఏం చేస్తారో చేయండి పోలీస్. ఏం చేస్తారో చేయండి. ఏం చేస్తారో చేయండి. స్వధార్ హోమ్లో బాత్రూమ్ ఎందుకు అడగాలి నేను? ఉమెన్ కమిషనర్ వరకు వెళ్ళినా నేను. వాడు నా జీవితంతో ఆడుతాడు. ఖచ్చితంగా నా లైఫ్ నాకు రావాలి, నా ఆస్తి రావాలి, నా పిల్లలు రావాలి. వాడు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు, నన్ను టార్చర్ చేస్తాడు. నాకు ఎక్కడ షెల్టర్ లేదు, ఏడ షెల్టర్ నేను అన్ని చూపెట్టి రైట్ వచ్చి పెడుతున్నా అంతే. TV9కి పోవాలి, కంపల్సరీ పోవాలి. వాడు నా ప్రాపర్టీస్, నా గోల్డ్ అక్కడ పెట్టుకొని నా మీద తప్పుడు కేసులు పెడుతున్నాడు. అందరినీ రైట్ ఫక్ అంట, నేను శ్రీకాంత్ గారిని ఫక్ అంట, భావన లంచే ఫక్ అంట. దానికి మొగుడున్నాడు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. అది వదిలిపెట్టి నా లైఫ్ తోటి గేమ్ ఆడుతున్నది. అది ఖచ్చితంగా వాళ్ళిద్దరిని ఉరి శిక్ష తీయాలి, ఖచ్చితంగా ఉరి శిక్ష తీయాలి. వాళ్ళు నాకు నా పిల్లలకి న్యాయం జరగాలి, నా పిల్లలు నా దగ్గర ఉండాలి. నేను ఫ్యామిలీ కోర్టుకి వెళ్తున్నా, అన్ని నా మీద తప్పుడు కేసులు పెడుతున్నాడు వాడు. వాడు ఉరి శిక్ష పడాలి, వాడికి ఖచ్చితంగా ఉరి శిక్ష పడాలి. వాడు నాకు వద్దు, నా బంగారం, నా పిల్లలు నా చేతికి రావాలి ఖచ్చితంగా. ఉత్తర తాడు లేకుండా చేసిన వాడు. కట్టుకున్న భార్య నేను సవితుందని సవితి పోరు పెట్టిస్తాను అందరూ. నాకు ఎక్కడ షెల్టర్ లేదు, రోడ్డు మీద బ్రతికైంది. ఏం చేసుకుంటారో చేసుకోండి. వాడు శ్రీకాంత్ వాడు, వాడు లంచ కొడుకు, దొంగ వాడుకో, వాడిని చంపుతా నేను చస్తా.